ఎందుకంటే మన నాయకుడికి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, కానీ ఈ రాష్ట్రానికి chandrababu naidu గారి నాయకత్వం ఒక చారిత్రక అవసరం అనే విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికే గుర్తించారు. అందరూ మనకు తోడుగా నిలుస్తా ఉన్నారు, అందరూ మనల్ని ఆదరిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. మరి రాయదుర్గం నియోజకవర్గానికి 4500 కోట్ల రూపాయల నిధులిచ్చి రాయదుర్గం దశను దిశను మార్చిన నాయకుడు నారా chandrababu naidu గారు. బహుశా కుప్పానికి కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. మన మీద ప్రేమతో వెనుకబడిన ప్రాంతం, ఎడారిగా మారుతున్న ప్రాంతం, ఈ ప్రాంతాన్ని కాపాడాలి, ఇక్కడి ప్రజలను బతికించాలని మన నాయకుడు మనందరికి కూడా ఆ విధంగా ప్రోత్సాహం అందించాడు. ఈరోజు మరి మన నాయకుడు ప్రారంభం చేసిన భైరవాని తిప్ప ప్రాజెక్టు, కృష్ణా జలాల తరలింపు పథకం కానీ, లేదా ఉద్దకల్లు రిజర్వాయర్ కానీ, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు కానీ అన్ని కూడా అర్ధాంతరంగా ఆగిపోయాయి. పరిశ్రమలు లేవు, ఉపాధి అవకాశాలు.